హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel SH Telugu Talks. ఈ వీడియోలో మనం కౌశల్యం ప్రోగ్రామ్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. కౌశల్యం రిజిస్టర్ అనేది ఎలా చేయాలి, ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఎలా ఉంటుంది, ఎంబీఏ ఆర్ డిగ్రీ క్యాండిడేట్స్కి ఎలాగ ఉపయోగపడుతుంది, అలాగే ఎలాంటి క్వశ్చన్స్ అనేది వస్తుంది. ఈ వీడియో చివరి వరకు చూస్తే రిజిస్ట్రేషన్ నుంచి ఎగ్జామ్ వరకు ఫుల్ క్లారిటీ అనేది వస్తుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా కౌశల్యం అంటే ఏమిటో తెలుసుకుందాం. కౌశల్యం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించిన ఒక skill development పోర్టల్. ఈ పోర్టల్ ద్వారా ఉచిత స్కిల్ ట్రైనింగు, ఉద్యోగ అవకాశాలు, ఇండస్ట్రీకి అవసరమైన కోర్సులు అందించబడతాయి. దీనికి ఎలాంటి వారు అర్హులు అవుతారో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసితులుగా కలిగి ఉండాలి. 10వ తరగతి, ఇంటర్, డిగ్రీ, ఎంబీఏ, బీకామ్ పూర్తి చేసిన వారు అర్హులవుతారు. వయసు 15 నుంచి 35 సంవత్సరాల మధ్య ఉండాలి. ఉద్యోగం కోసం చూస్తున్న వారు, అర్హులైన వారందరూ అప్లై చేసుకోవచ్చు. దీనికి అవసరమైన డాక్యుమెంట్స్ ఏంటో తెలుసుకుందాం. రిజిస్ట్రేషన్కు ముందుగా ఇవి సిద్ధంగా అయితే పెట్టుకోవాలి. ఆధార్ కార్డు, ఆధార్తో లింక్ అయిన మొబైల్ నెంబరు, విద్యా certificates, passport size photo. Koushalyam registration process step by step process తెలుసుకుందాం. మీ మొబైల్ లేదా ల్యాప్టాప్లో గూగుల్ ఓపెన్ చేయండి. సెర్చ్ బాక్స్లో కౌశల్యం ఏపీ రిజిస్ట్రేషన్ అని టైప్ చేయండి. సెర్చ్ రిజల్ట్స్లో కనిపించే అఫీషియల్ వెబ్సైట్ను ఓపెన్ చేయండి. హోమ్ పేజ్లో క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ are register ఆప్షన్పై క్లిక్ చేయండి. ఇప్పుడు మీ ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్ను ఎంటర్ చేయండి. మీ మొబైల్కు వచ్చిన ఓటీపీ నెంబర్ను ఎంటర్ చేయండి. ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఫార్మ్ ఓపెన్ అవుతుంది. అందులో పేరు, పుట్టిన తేదీ, విద్యా వివరాలు, అడ్రస్సు సరైన విధంగా ఫిల్ చేయండి. మీకు ఆసక్తి ఉన్నవారు స్కిల్ కోర్స్ are training ప్రోగ్రామ్ను ఎంచుకోండి. అన్ని వివరాలు ఒకసారి చెక్ చేసి సబ్మిట్ బటన్పై క్లిక్ చేయండి. రిజిస్ట్రేషన్ పూర్తయ్యాక మీకు ఒక రిజిస్ట్రేషన్ ఐడి అయితే ఇవ్వడం జరుగుతుంది. దాన్ని తప్పకుండా సేవ్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ తర్వాత ఏం జరుగుతుంది అంటే ట్రైనింగ్ సెంటర్ నుండి మీకు కాల్ రావడం జరుగుతుంది. స్కిల్ ట్రైనింగ్ ప్రారంభమవుతుంది. ట్రైనింగ్ పూర్తయ్యాక ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు. అలాగే ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందో చెప్తాను. దీంట్లో communication skill assessment test and skill assessment అనేది రెండుగా ఉంటుంది. కమ్యూనికేషన్ స్కిల్ అసెస్మెంట్ 15 నిమిషాలు అయితే ఉంటుంది. స్కిల్ అసెస్మెంట్ టెస్టు 45 నిమిషాలు అయితే ఇవ్వడం జరుగుతుంది.
దీంట్లో మొదటిగా tell me about a place you like to visit in your free time. నాకైతే ఈ ఎగ్జామ్లో అయితే ఇలాంటి క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. అది మీకు నేను షేర్ చేస్తున్నాను. దీనికి ఆన్సర్ వచ్చేది మీ ఇష్టం అది. ఇలా 3 క్వశ్చన్స్ అయితే వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. స్కిల్ అసెస్మెంట్స్ దీంట్లో అయితే 45 మినిట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది టైం డ్యూరేషను. దీంట్లో యాప్టిట్యూడ్ అండ్ రీజనింగు నాకు అడిగిన క్వశ్చన్స్ అయితే ఇవి. వాళ్ళు వాళ్ళ క్వాలిఫికేషన్ బట్టి ఇవ్వడం అయితే జరుగుతుంది. స్కిల్ అసెస్మెంట్లో యాప్టిట్యూడ్ అండ్ రీజనింగ్లో నుంచి 10 క్వశ్చన్లు అయితే రావడం జరిగింది. అది వాళ్ళ క్వాలిఫికేషన్ను డిపెండ్ చేసుకొని అయితే ఉంటుంది, బేస్ చేసుకొని అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. 10th వాళ్ళకైతే 10th subject syllabus నుంచి, ఇంటర్ వాళ్ళకైతే ఇంటర్ సిలబస్ నుంచి అలా కొన్ని క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో టెక్నికల్లో అయితే 20 క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకోలేదో వెంటనే రిజిస్టర్ చేసుకోండి. koushalaym registration ఆన్లైన్లో ఈజీ అవుతుంది. Exam pattern simple and skill based మీద అయితే ఉంటుంది. ఎంబీఏ ఆర్ డిగ్రీ క్యాండిడేట్స్ ఇద్దరికి ఈక్వల్ ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు కానీ యూస్ఫుల్గానే అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. All the best for Koushalyam exam. Thank you for watching. అలాగే మీరు ఏ ఏరియా నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.